ఇక్కడ విజయవాడ అంతా మునిగిపోయినటువంటి పరిస్థితి.
అవును.
విజయవాడ అంతా మీన్స్ అంటే విజయవాడకు సంబంధించినటువంటి అజిత్ సింగ్ నగర్ కానీ రాజరాజేశ్వరపేట ఇలాగా ఒక పన్నెండు కాలనీలు పూర్తిగా నీట మునిగి వరదలో ఉన్నాయి. ఇరవై నాలుగు గంటల నుంచి వరదలో ఉన్నాయి. సుమారుగా పది పన్నెండు అడుగుల లోతులు నీళ్ళల్లో ఉన్నటువంటి పరిస్థితి. బుడమేరు వాగు పొంగి పొర్లటం అనేటువంటి రెండు ప్రధానమైనటువంటి అంశాలు.
అవును.
ఒకటి అత్యధికంగా వర్షం పడటం విజయవాడలో, రెండవది పైన ఖమ్మము, అదేవిధంగా మధిర అటువైపు నుంచి, అదేవిధంగా కృష్ణాకు సంబంధించినటువంటి వరద, ఇవన్నీ ఒకేసారి రావటం అనేటువంటిది విజయవాడ ముప్పై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి ఈ విధమైనటువంటి ముంపుకు గురైనటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో సుమారుగా పన్నెండు కిలోమీటర్ల వరకు కూడా శివారు కాలనీలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది మనం అంచనా వేయలేకపోవటమో లేకపోతే ముందుగా ఇది అనుకోకుండా జరిగినటువంటిది మాత్రం కాదు. మనము ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారంగా పిడుగు ఎప్పుడు పడుతుంది, ఎక్కడ పడుతుంది, ఎంత వర్షపాతం నమోదైంది, ఆ వర్షపాతం నమోదైతే ఏ ఏ ప్రాంతాల్లో నమోదైంది, ఆ వర్షం ఆ వరద ఎటువైపు వస్తుంది, ఏ విధమైనటువంటి వాగులు పొంగి పొర్లుతాయి, ఏ విధమైనటువంటి నదులు పొంగి పొర్లుతాయి, ఇవన్నీ కూడా అంచనా వేయగలిగినటువంటి టెక్నాలజీ ఈ రోజున మన దగ్గర ఉంది.
హ్మ్.
అలాంటి అంచనా వేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు నీవు ముప్పై సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద వర్షం వస్తుంది, పైనుంచి వరద వచ్చేటువంటి పరిస్థితి ఉంటే మరి బుడమేరు లాంటి ఆ వాగు పొంగి పొర్లేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఆ బుడమేరు కింద ఉండేటువంటి ఆ అజిత్ సింగ్ నగర్ కానీ మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి సుమారుగా ఆ ఒక పది కాలనీల వరకు కూడా వాళ్ళని ముందస్తుగా అలర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలర్ట్ చేసి వాళ్ళని ఆ అవకాశం ఉంటే ఏ పునరావాస కేంద్రాలకు తరలించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇప్పుడు జరిగిన తర్వాత మనం ఇంత స్థాయిలో ఎప్పుడు జరగలేదు అని జరిగిద్దని అంచనా వేయగలిగినటువంటి పరిస్థితులు మనకు ఉన్నప్పుడు ఎందుకు అంచనా వేయలేకపోయాం? ఇది తప్పు. ప్రభుత్వం స్పందించిందా లేదనేటువంటి పాయింట్ కాదు.
హ్మ్.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు స్పందించారు. ఆయన ఆయన ఎలా ఉంటుందో హుదూద్ తుఫాన్లో ఆయన సహాయక చర్యల విషయంలో ఇప్పుడు ఆయన ఇల్లు కరకట్ట మీన అంటే విజయవాడకి కనీసంగా పదిహేను కిలోమీటర్ల దగ్గరే ఉంటది. కానీ ఆయన రాత్రి అంతా ఎన్టీఆర్ జిల్లా విజయవాడకు సంబంధించినటువంటి కలెక్టరేట్ లో బస్సులో పడుకున్నాడు.
హ్మ్.
ఎందుకు పడుకున్నాడు? ఆయన సీరియస్నెస్ కోసం. అధికారులు ఈ ఈ ఇరవై నాలుగు గంటలు గత ఇరవై నాలుగు గంటల్లో ఉన్నటువంటి నిర్లక్ష్యం కారణంగా ఈ రోజున ముంపు ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలు అంటే సుమారుగా రెండు లక్షల డెబ్బై వేల మంది ప్రజలు ముంపులో ఉన్నారు. వాళ్ళు బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఆహారం అందించాలి, వాళ్ళలో వృద్ధులు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఇవన్నిట్లో నిన్న ఆయన నేరుగా బోట్లలో, ఎన్డీఆర్ఎఫ్ బోట్లలో నేరుగా ముంపు ప్రాంతాలకు కూడా వెళ్ళారు chandrababu నాయుడు. ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే జరిగిన తర్వాత జరిగిన సహాయక చర్యల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆయన చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు.
హ్మ్.
ఓకే, అసలు జరగాల్సినటువంటి నష్టం ఇప్పుడు ఎక్కువ జరిగింది.
అవును.
ఇంకా ఇప్పుడు వర్షం అయితే లేదు, ఈ ఈ రోజున తీవ్రమైన వర్షం లేదనుకుంటున్నాం. కానీ మీరు నిన్నటికి ఈ రోజుకి చూస్తే పది పన్నెండు అడుగుల నీటి ఉరుదు వరద ఉదురు ఉదురుతుంటే ఏది విజయవాడకు సంబంధించినటువంటి కాలనీలో ఇప్పుడు ఇరవై నాలుగు గంటల్లో ఒక అడుగు మాత్రమే తగ్గింది, ఒకటే రెండు అడుగులే.
అవును.
ఇంకా పది అడుగుల వరకు కూడా వరద నీరు ప్రవహిస్తుంది బుడమేరుకు సంబంధించినటువంటి కింద ప్రాంతాల్లో. వాళ్ళ అందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలి అని అంటే పునరావాస కేంద్రాలు లేవు, ఏర్పాటు చేయని పూర్తి స్థాయిలో. వృద్ధులు పిల్లలను మాత్రమే మేము తరలించగలం, బోట్లు లేవు. వాళ్ళకి అసలు ఆహారానికి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి కనీసమైన ఆహారం అందించాలి. ఆ ఇరవై నాలుగు గంటలు అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకొక ఇరవై నాలుగు గంటలు వాళ్ళు వరద ప్రాంతాల్లో ఉండాలి. ఇది విమర్శలు అనేటువంటి పాయింట్ కాదండి, ఇక్కడ విమర్శతో సంబంధం లేదు. ప్రభుత్వం బాధ్యతగా జరిగినటువంటి పొరపాటును ముఖ్యమంత్రి chandrababu నాయుడు కూడా గుర్తించాడు. అధికారుల యొక్క పొరపాటు ఉంది ఇక్కడ, మానవ తప్పిదం అనే నిర్లక్ష్యం కూడా ఉంది.
అవును.
అందుకని ఆయన సీరియస్ అయ్యాడు, ఆయనే వచ్చి కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనము బుడమేరుకు సంబంధించినటువంటి విషయంలో ఈ విధమైనటువంటి ఎందుకు ఇంత తీవ్రంగా రూపం దాల్చింది అని అంటే, తీవ్రంగా వరద రావటం ఒక ఎత్తు అయితే బుడమేరును ఆక్రమించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దాని ఆ విషయంలో కూడా ఇప్పుడు hyderabad సంబంధించినటువంటి ప్రభావం, ఇప్పుడు విజయవాడకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ చర్చ వస్తుంది. అక్కడ hidra లాంటి ఒక చర్యలు తీసుకోవాలి, ఈ విధమైనటువంటి వాగుల కింద ఉండేటువంటి ప్రాంతాలు, అదే విధంగా చెరువుల కింద ఉండేటువంటి ప్రాంతాల ఆక్రమణ గురవుతున్నటువంటి పరిస్థితులు, దీంతో నీళ్లు ఎటు వెళ్ళాలనేటువంటి దారి తెన్నులేనటువంటి పరిస్థితి.
అవును.
ఇక్కడ కృష్ణానదికి సంబంధించినటువంటి వరద గతంలో కృష్ణలంక మిగతా ప్రాంతాలకు సంబంధించినటువంటి దాంట్లో ముంపు ఉండేదండి. ఇప్పుడు జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఒకటి కృష్ణాకు సంబంధించినటువంటి వరద ప్రాంతం, వరద కృష్ణా నది నుంచి వచ్చేటువంటి వరద బ్యారేజీ నుంచి వచ్చినటువంటిది ఇప్పటికైతే ముంపులు వచ్చినటువంటి పరిస్థితి లేదండి. పైన నుంచి వచ్చేటువంటి ప్రధానంగా బుడమేరు వాగు, అదే విధంగా ఆ అటువైపు నుండేటువంటి పాలవాగు, ఆ అదే విధంగా మిగతా వాగులు పొంగిపోలేనటువంటి పరిస్థితి ఉంది. కానీ కృష్ణా బ్యారేజీ కింద, ప్రకాశం బ్యారేజీ కింద వదిలినటువంటి నీళ్లు ఈ రోజున కిందికి వెళ్తున్నాయి. ఇప్పుడు లంకలు మునిగిపోయేటువంటి ప్రమాదం, ఈ రోజు ఉన్నటువంటి ప్రమాదం ఏంటంటే అత్యధికంగా లంకలు మునిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
ఎక్కువ వరద నీటిని వదులుతున్నాం, పదకొండు క్యూసెక్కుల నీరు వరకు వదిలి.
దాని గురించి కూడా మాట్లాడారు నిన్న సీఎం, లంక గ్రామాల ప్రజల్ని అప్రమత్తం చేయాలి అని, ఎస్ తీసుకెళ్ళాలి అక్కడి నుంచి అని.
అందుకని ఒకటి ఏంటంటే విజయవాడలో ఉండేటువంటి వాళ్ళు ఇంకొక ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు వరదలో ఉండేదానికి అవకాశం ఉంటది. వాళ్ళను పునరావాస ప్రాంతాలకు తరలించాలి, వాళ్ళకి ఆహారం అందించాలి. అదేవిధంగా ఆ తర్వాత వచ్చేటువంటి ఆ డయేరియా ఇతర సమస్యల నుంచి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం జరగాలి. అదే విధంగా రెండు రోజులు ఈ రెండు రోజులు అయితే వర్షం పడేటువంటి అవకాశం లేదు కాబట్టి ఇదో కొంత ఉపశమనం కలిగించేటువంటి అంశం.
ఊరట. అవును.
కానీ పైన ఇప్పుడు ఖమ్మము, మధిర ఆ ప్రాంతాల్లో ఈయన వర్షాలు పడ్డాయి అనుకోండి, మళ్ళీ బుడమేరుకు సంబంధించినటువంటి ఆ వాగు, అదేవిధంగా మున్నేరు, ఇవన్నీ కూడా అవి కృష్ణానదిలోకి వెళ్ళాలంటే కృష్ణానది చాలా తీవ్రంగా ప్రవహిస్తుంది.
అవును.
అందుకని ఆ నీరు వెనకదనేటువంటి ప్రమాదం ఉంటుంది. అందుకని ఇవన్నీ కూడా ఇటు బుడమేరు వైపు వచ్చేదానికి ప్రమాదం ఉంటుంది.
ఈ దీన్ని అంచనా వేసి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం, బోట్లు సరిపోయినటువంటి బోట్లు ఇవ్వని ఈ రోజు అనుకుంటే ఎట్లా? ముందే దీనికి సంబంధించినటువంటి విషయంలో ఏర్పాట్లు చేసుకొని ఉండాలి కదా. ఇప్పుడు హెలికాప్టర్లు వస్తాయి అవి ఇవి అని అంటున్నారు, హెలికాప్టర్లు రాలే ఇంకా. ప్రధానమంత్రి మాట్లాడాడు chandrababu నాయుడుతో, chandrababu నాయుడు అదేవిధంగా అమిత్ షాతో మాట్లాడి ఇవన్నీ మాట్లాడారు, బానే ఉంది. కానీ ఆ యాక్షన్ లో ఆ విధమైనటువంటి ఆ పరిష్కార మార్గాల దిశగా ఆ వేగంగా అడుగులు పడటం లేదనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. దీన్ని విమర్శగా తీసుకుంటుందా ప్రభుత్వము, లేకపోతే ముందు జాగ్రత్త? ఇప్పుడు ముందు జాగ్రత్తలు తీసుకోలేదు, పొరపాటు జరిగింది, నష్టం జరిగింది. ఇంకొక ఒకటేంటంటే మనము ఆ ప్రాణ నష్టం అయితే ఈ వరదలో లేదు. విజయవాడలో జరిగింది ఏంటంటే మొగల్రాజపురంలో కొండ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపోవటం వల్ల ఆరుగురు చనిపోయారు.
అవును,
అదే విధంగా గుంటూరులో ఆ ఒక కారు కొట్టుకుపోవటం వల్ల ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి తప్ప ఇప్పుడు వరదలో మునిగిపోయి ఈ విధంగా చనిపోయినటువంటి ప్రమాదాలు లేవు. కానీ ఈ వరదలో చిక్కుకున్నటువంటి వాళ్ళు లక్షలకు లక్షలు, అంటే మూడు లక్షల వరకు ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఓన్లీ విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే.
ఎస్, మూడు లక్షల వరకు ఉన్నట్టుగా తెలుస్తోంది.
మరి వాళ్ళందరూ ప్రాణభయంతో ఈ రోజున ఆ బిక్కు బిక్కుమంటూ ఇళ్ల పైకి వెళ్ళి ఆ తలదాచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి ఒక పూట అరపూటకైతే ఏదైనా ఆ వెసులుబాటు ఉంటుంది, వాళ్ళు వంట చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. వాళ్ళకి విద్యుత్ లేదు, అదే విధంగా ఫోన్లు పనిచేసేటువంటి పరిస్థితి లేదు, కనీసం వాళ్ళ బాధితులకు సంబంధించినటువంటి సమాచారం బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసంగా బోట్లు అనేటువంటి